నిన్నటి ఆ ప్రకటన చూసినప్పుడు కొంత ఆశ్వాసన and at the same time ఇక్కడున్న రాజకీయ పార్టీల మద్దతు ఏదైతే అవసరమో దాన్ని నిలుపుకోవడం కోసం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కొంత ప్రయత్నం చేస్తోంది అనేది అయితే ఒక అభిప్రాయం అయితే కలిగింది. ఎందుకు అసలు ఈ చర్చ ఎందుకు మొదలైంది, ఇవాళ ఇది ఎందుకు చర్చించుకోవాల్సి వస్తా ఉంది అంటే, మొన్న ఎలక్షన్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కు ముందు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వమే స్పష్టంగా చెప్పింది, దీన్ని అమ్మేస్తాం, ఎవరు ఏమన్నా ఎంతమంది అడ్డం వచ్చినా ఆగే ప్రసక్తే లేదు, దీన్ని ఖచ్చితంగా అమ్మి తీరుతాం అని ఒకటికి నాలుగు సార్లు నొక్కి వక్కా నుంచి చెప్పిన తర్వాత, కాకపోతే ఏం జరిగిందంటే నిన్న కూడా సహాయ మంత్రి ఒక మాట మాట్లాడారు, కేబినెట్ మినిస్టర్ ఒక మాట మాట్లాడారు. సహాయ మంత్రి ఏం చెప్పారంటే, ఇదంతా ఉత్తినే పర్యటన తప్ప మేము ఎవరం ఏ డెసిషన్ చేసే అధికారము మా చేతిలో లేదు, ఏమి చెప్పినా కూడా అది నిలబడే అవకాశము లేదు, end of the day decision should be made by the prime minister of India, ఆయన చెప్పాల్సిందే, ప్రధాని నోట్లో నుంచి ఏదొస్తే అదే ఫైనల్ అని చెప్పారు. కాబట్టి మీ ద్వారా తెలుగుదేశం వారిని కాబట్టి జనసేన వారిని కానీ కోరేది ఏంటంటే, రేపు ఫైనాన్స్ అదే బడ్జెట్ సమావేశాల్లో పార్లమెంట్ లో ఖచ్చితంగా ఈ విషయాన్ని చెప్పించాల్సిన అవసరం ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఖచ్చితంగా అమ్మట్లేదు, అట్ the same time ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ ని బలోపేతానికి చేసుకునే చర్యలు ఏమిటి, దానికి గనులు కేటాయిస్తున్నారా, సెయిల్లో కలుపుతున్నారా, దానికి నిధులు ఏ రకంగా కేటాయిస్తున్నారు అని చెప్పించాల్సిన బాధ్యత అయితే రాష్ట్రం నుంచి ఈ రెండు పార్టీలు భుజస్కంధాల పైన ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఉంది. నిన్న కూడా మంత్రి గారు లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు మంత్రి ఏం చెప్పారంటే, దీన్ని ప్రైవేటించి ప్రైవేటైజ్ చేసే ఉద్దేశం లేదు, అందరితో చర్చలు జరిపాం, కానీ ప్రధానమంత్రి గారిని ఒప్పించే ప్రయత్నం చేస్తాం అంటే అక్కడ ఇంకా కూడా కామా అనేది ఒకటి అక్కడ పెట్టడం జరిగింది.
లేదు.
కానీ నిన్న సంతోషించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం ఏమిటంటే, అన్ని పార్టీలు రాష్ట్రానికి సంబంధించి ఒకే ఒకే తాటి పైన ఒకే కోరిక, ఇంక్లూడింగ్ భారతీయ జనతా పార్టీ వారి ఎంపీలు కూడా ఇవాళ స్వేచ్ఛగా బయటకు వచ్చి కాదు మాకు నిలబడాలి, ప్రధాని ఉద్దేశం ఏదైనా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ నిలబడాలి అని వారు కూడా స్వేచ్ఛగా గొంతు విప్పి మాట్లాడి వారి డిమాండ్ ని ఆ కేంద్ర కేంద్రం యొక్క ఆలోచనకి వ్యతిరేకంగా చెప్పడం అనేది, ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే ఉద్దేశంగా మాట్లాడడం అనేది కొంతవరకు ఆహ్వానించదగ్గ విషయం, సంతోషించదగ్గ విషయం. సరే, end of the day end of the day అక్కడ ఉన్న ప్రజల ఆకాంక్షలు కానీ లేకపోతే అక్కడి యొక్క ఉద్యోగుల ఆకాంక్షలు కానీ ఇవేవి కూడా దెబ్బతినకుండా ఆ స్టీల్ ప్లాంట్ అక్కడే కొనసాగుతుంది అనే ఒక నమ్మకం కల్పించే ప్రయత్నం నిన్నటి వరకు జరిగింది. దాన్ని ప్రధాని ఏ రకంగా తీసుకెళ్తారు, ప్రధాని ఆలోచన ఏ రకంగా ఉంది అనేది పార్లమెంట్ సెషన్స్ లో మనకి వచ్చే భరోసాని బట్టి ఆధారపడి ఉంటుంది. జ్యోత్స్న గారు,
అండ్ రామకృష్ణ గారు, అసలు ఈ ఆలోచన వచ్చేటువంటి క్రమంలో అసలు ఉందే నష్టాల్లో ఉంది కాబట్టి ప్రైవేట్ ప్రైవేటీకరణ చేస్తే ఒక పని అయిపోతుంది అన్నటువంటి విధంగా ఉంటే, ఆ తర్వాత ఆ అంశం తెరపైకి వచ్చిన తర్వాత, ఆ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత అడ్మినిస్ట్రేషన్లో చాలా మార్పు వచ్చింది.
కొన్ని బ్లాక్స్ లో లాభాలు కూడా తీసుకొచ్చారు. అంటే ముఖ్యంగా ప్రైవేటీకరించడం అన్నదానిపైన కాకుండా అక్కడ ఎట్లా వర్క్ జరుగుతోంది ఏంటి అన్నటువంటి నిఘా లేకపోవడం వల్ల, వీళ్ళు కూడా లైట్ తీసుకోవడం వల్ల ఉన్నటువంటి పనిని ఇటువంటి పరిస్థితి వచ్చింది అనుకోవచ్చా? మీ ఒపీనియన్ ఏంటి?
అంటే దీనికి డిఫరెంట్ యాంగిల్స్ ఉన్నాయమ్మా. మనం ఉద్యోగ సంఘాలతో కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు మాకు రేట్ ప్రొడక్షన్ తగ్గించమని చెప్పారు, లేకపోతే మాకు సొంతంగా గనులు లేవు, వారి సమస్యలన్నీ వారు చెప్తా ఉన్నారు, ఉద్యోగ ఉద్యోగ ఏకరువు పెట్టారు.
ఏకరువు పెట్టారు.
సో ఇక్కడ నష్టాల్లోకి నెట్ట బలవంతంగా నెట్టబడింది, అమ్మాలనే ఉద్దేశం ఉంది అనేది ఇంకొక వర్షన్ ఉంది. సో ఇదంతా కాదు, ఇదంతా స్టడీ చేయడానికే నేను వచ్చానని కేంద్ర మంత్రి చెప్పారు. నో, కేంద్ర మంత్రి గారు నిన్న మాట్లాడిన ఉద్దేశం ప్రకారం అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అక్కడ ఏ తప్పు జరగలేదు, బలవంతంగా సంథింగ్ హ్యాస్ హ్యాపెండ్, దాన్ని అమ్మే ప్రయత్నం జరిగింది, దాన్ని అమ్మాల్సిన అవసరం లేదు అనేది కేంద్ర మంత్రి అయితే ఒక అండర్స్టాండింగ్ వచ్చారని మనకు అర్థమైంది. సో ఆ బలవంతంగా దాన్ని ఎవరికి అమ్మాలనుకున్నారు, ఎవరు కొనాలనుకున్నారు, ఇదంతా సరే ఈ రాజకీయ చర్చ అంతా పక్కన పెడితే ఎండ్ ఆఫ్ the day ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ ని మేము కాపాడబోతున్నాం, అక్కడే ఉంటది అని తెలుగుదేశం జనసేన చెప్తా ఉన్నాయి. దాన్ని అమ్మే ఉద్దేశం లేదు అని జనతాదళ్ సెక్యులర్ చెప్పిన కేబినెట్ మంత్రి అదే చెప్తా ఉన్నాడు. ఎండ్ ఆఫ్ the day ఇవాళ ఒక ఒక మనకి అక్కడ అంతో ఎంతో మనకి కొంత వీక్ గా కనపడింది. సహాయ మంత్రి బీజేపీకి చెందిన శ్రీనివాస్ వర్మ గారి స్టేట్మెంటే ప్రధాన మంత్రి నిర్ణయం తీసుకుంటారు, ఇంకెవరికి అసలు దాని గురించి మాట్లాడే అధికారం లేదు అని చెప్పినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అనే ఒక అనుమానాన్ని మనకి మన మధ్య వదిలిపెట్టి వెళ్ళడం జరిగింది. కాబట్టి అక్కడ కూడా దీనికి ఫేవరబుల్ గా రావాలి అనేది కాంగ్రెస్ పార్టీగా మేము కోరుకుంటా ఉన్నాం.